హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు కాకరకాయలతో ఒక కొత్త రెసిపీ చేయించి చూపించబోతున్నాను. ఇది టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ముందుగా నేను ఒక అర కేజీ కా కాకరకాయలు తీసుకున్నాను. దాన్ని ఒక హాఫ్ లీటర్ బటర్ మిల్క్ తీసుకుని ఈ కాకరకాయలన్నింటిని కూడా దానిలో వేసి ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. పుల్లటి మజ్జిగ తీసుకోవాలి. దానికోసం ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా రెండు మూడు పొంగులు వస్తే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని స్టవ్ మీద నుంచి దించేసి స్ట్రైన్ చేసుకోవాలి. ఆ వాటర్ అంతా సపరేట్ చేసేసి ఈ విధంగా స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైన్ చేసుకోగా వచ్చిన వాటర్ని వంపేసుకుని ఆ కాకరకాయలు ఇలా నొక్కి ప్రెస్ చేస్తే ఒక్క ఉడుకు ఉడుకుతాయి. మరీ ఓ ఎక్కువగా ఉడికితే ఓవర్ సాఫ్ట్ అయిపోతుంది. దీనిలో స్టఫింగ్ కోసం ముందుగా నేను ఆ కాకరకాయల్ని మధ్యగా కట్ చేసి దానిలో సీడ్స్ అన్నిటిని ఈ విధంగా సపరేట్ చేస్తున్నాను. తీసి తీసి ఈ విధంగా ప్లేట్లో పెట్టుకున్నాను. దీనిలో స్టఫింగ్ కోసం ఈ విధంగా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి తీసుకుని ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముందుగా నేను ఎండుమిర్చిని వేసుకుని వేయించుకున్నాను. తర్వాత కొంచెం కొంచెంగా కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు తీసుకుని ఆ విధంగా డ్రై రోస్ట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు వేయించిన శనగపప్పు తీసుకున్నాను. దాన్ని కూడా సిమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక వీడియోలో చూపించిన విధంగా కలర్ కొంచెం చేడే చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటిని కూడా మిక్సీ గిన్నెలో వేసుకునే విధంగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్లో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి వెన్నను వేసి ఈ విధంగా ముద్దగా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆ కాకరకాయల్ని కొంచెం రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాయలు ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఆ స్టఫింగ్ అంతటిని ఇలా ముద్దలాగా చేసి దాన్ని మధ్యలోకి పెట్టి కూరుకోవాలి. ఈ విధంగా మధ్యలో పెట్టి స్టఫ్ చేసి దాన్ని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. చాలా వేడిగా ఉన్నాయి కాకరకాయలు అయితే. ఈ విధంగా ప్రతి ఒక్క కాకరకాయలను స్టఫింగ్ లోపల నీట్గా పెట్టి దాన్ని క్లోజ్ చేసేయాలి.
ఈ స్టఫింగ్ వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఆ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవడంలోనే ఈ కాకరకాయ వెన్న కారం అనేది టేస్ట్ తెలుస్తుంది. ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కర్రీ చాలా కమ్మరటి రుచినైతే అది వస్తుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలని అనిపించేలా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఈ కాకరకాయ అందరూ ఫ్యాన్సే. ఈ విధంగా స్టఫింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ కాకరకాయని ఇలా క్లోజ్ చేసేయాలి. దారం చుట్టేసి ఈ విధంగా మొత్తంగా క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా మొత్తం స్టఫ్ చేసేసాను. వీటన్నిటికీ ఇప్పుడు నేను దారం చుట్టి రెడీ చేసి పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇవి సీడ్స్ ఈ విధంగా స్టఫ్ చేసి దారం చుట్టుకున్నట్టు కాయలన్నింటినీ కూడా అదే బాండీలో మరొక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ విధంగా పెట్టుకుని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. దీనిలో ఆ స్టఫింగ్లోనే పచ్చివెన్న కల కలిపి మిక్స్ చేసాం కాబట్టి ఆయిల్, ఆ వెన్న వేసిన ఆయిల్ సరిపోతుంది. ఇంకా ఎక్సెస్ ఆయిల్ ఏమీ అవసరం లేదు. ఇవి సిమ్లో పెట్టి మాత్రమే రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇవి ఫ్రై అయ్యేటప్పుడే మంచి కమ్మటి స్మెల్ వస్తుంది ఇల్లంతా, చాలా బాగుంటుంది. వీటిని తినేటప్పుడు రైస్లోకి తినవచ్చు, డైరెక్ట్గా కాయని కూడా తీసుకుని తినేసేయచ్చు. చాలా బాగుంటుంది. ఒక్కసారి చేస్తే మళ్ళీ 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 తినాలనిపే విధంగా ఉంటుంది కాకరకాయ వెన్నకారం ఇది. ఇది మా నాయనమ్మ చేసే కర్రీ. ఇది నాకు చాలా ఇష్టం. ఇది మా ఇంట్లో ప్రతి ఒక్కరూ దీన్ని చాలా ఇష్టపడతారు. ఈ విధంగా నేను మిగిలిపోయిన సీడ్స్ ఉన్నాయి కదా, ఆ సీడ్స్ స్టఫింగ్లో మిగిలినటువంటి పౌడర్ని ఈ సీడ్స్లో వేసి ఈ విధంగా ఫ్రై చేసుకుని దీన్ని రైస్లోకి తినవచ్చు. రైస్ కాకుండా స్పూన్ వేసుకునైనా డైరెక్ట్ తినేయచ్చు. చాలా బాగుంటుంది. తింటుంటే చాలా కమ్మటి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే కర్రీ ఈ విధంగా రెడీ అయిపోతుంది. నా కర్రీ.